తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే కొన్ని రోజులు మార్మోగిన పేరు శ్రీలీల. పెళ్లి సందడి సినిమాతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన శ్రీలీల మొదటి సినిమాతోనే హిట్ తన సొంతం చేసుకుంది. రెండవ సినిమాతో డైరెక్ట్గా మన రవితేజ అన్నతో ధమాకా మూవీలో నటించి బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. తర్వాత వరుసగా తెలుగులో 8 నుంచి 9 సినిమాలలో అవకాశాలు అయితే కొట్టేసింది. అయితే ఇందులో కొన్ని హిట్ అవ్వగా మరికొన్ని ఫ్లాప్ అయ్యాయి. అయితే ఆమె నటించిన సినిమాలన్నీ దాదాపుగా అయితే రిలీజ్ అయ్యాయి, ఒక్క ఉస్తాద్ భగత్ సింగ్ తప్ప. అయితే ఈ సినిమాలన్నీ పక్కన పెట్టి ఫుల్ ఎంజాయ్ చేస్తుందని అయితే వార్తలు అయితే వస్తున్నాయి. సినిమాలో ఒక ముద్దు సీన్ పెడదామంటే లేదు, నన్ను పెళ్లి చేసుకునే వాడితోనే నా ఫస్ట్ కిస్ అనే ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు తన ప్రియుడితో బయటకు తిరుగుతూ పార్టీలకు వెళ్తూ బాగా ఎంజాయ్ అయితే చేస్తుందంట. ఇంత స్టోరీ జరుగుతున్నా తన ప్రియుడి పేరు చెప్పను అంటుంది ఈ అమ్మడు. అయితే కొంతమంది తనతో ఎంబీబీఎస్ చదివే అబ్బాయి అని కొంతమంది అంటుంటే, మరికొంతమంది అయితే లేదు వేరే వాడని అయితే అంటున్నాడు. అయితే శ్రీలీలకు ప్రియుడు ఉన్నాడని ఆమె ఇంటర్వ్యూలో అయితే వీరందరూ మాట్లాడుకునే మాటలకు చెక్ పెడుతుందా లేక రూమర్స్ క్రియేట్ అయ్యే వరకు ఎదురు చూస్తుందా అనేది చూడాలి. ఇప్పటికే ఎన్ని రూమర్స్ క్రియేట్ అవుతున్నా శ్రీలీల అయితే ఏం స్పందించడం లేదు. వీళ్ళనే మాటలకు, వీళ్ళు పెట్టే ప్రశ్నలకు సమాధానం ఇచ్చి పూర్తిగా ముగింపిస్తే మంచిదని నా ఒపీనియన్. మరి మీ ఒపీనియన్ ఏమనుకుంటున్నారో చెప్పండి.